Vaibhav Suryavanshi ఇప్పుడు ఈ పేరు భారతదేశంలోనే కాదు, అసలు ప్రపంచ క్రికెట్నే కదిలించేస్తుంది, యువతరం ఉర్రూతలూగిస్తుంది. ప్రపంచ cricket దిగ్గజాలు, భారత cricket దిగ్గజాలు హర్షాతిరేకంతో అభినందనలు అందిస్తున్న వేళ ఎవరి vaibhavsuryavanshi? బీహార్కు చెందిన 14 ఏళ్ల బిడ్డ భారత క్రికెట్లో మరో సూర్యుడు ఉదయించాడు అన్న హెడ్లైన్కు తగిన ప్రయోగం. యంగెస్ట్ ఏజ్ 13 ఇయర్స్లో ఐపీఎల్కు సెలెక్ట్ అయ్యి రాజస్థాన్ రాయల్స్ తరఫున గుజరాత్ టైటాన్స్తో ఆడుతూ 35 బాల్స్లో 100 రన్స్ చేశాడు. అది కూడా తన థర్డ్ ఇన్నింగ్స్లోనే. యంగెస్ట్ సెంచురియన్ అంటే మెన్స్ T20 క్రికెట్లో 100 రన్స్ చేసిన యంగెస్ట్ ప్లేయర్గా నిలిచాడు. 2010లో యూసుఫ్ పఠాన్ నెలకొల్పిన రికార్డును బ్రేక్ చేసి యూసుఫ్ పఠాన్ 37 బాల్స్లో 100 కొడితే vaibhavsuryavanshi 35 బాల్స్లోనే 100 కొట్టాడు. అంటే 15 ఏళ్ళు పట్టింది రికార్డ్ బ్రేక్ చేయటానికి. సో vaibhavsuryavanshi టోటల్గా 101 రన్స్ 38 బాల్స్లో 11 sixes, 7 4 boundaries. అంటే ఇదే చూడండి, 11 into 6 66, 7 into 4 28, 94 runs కేవలం సిక్సెసే బౌండరీస్లోనే వచ్చింది. ఇక మిగిలిన 7 రన్సే. అందుకే అది T20 match అంటే అది, ఫాస్టెస్ట్ మ్యాచ్ అంటే అది. సో తన పార్ట్నర్షిప్ తో కలిసి 166 రన్స్ చేశాడు. 12 ఇయర్స్లో రంజీ ట్రోఫీలో ఆడాడు, 13 ఇయర్స్లో ఐపీఎల్కి సెలెక్ట్ అయ్యాడు. సో indiancricket ఎంతమంది అద్భుత క్రీడాకారులను సృష్టించగలదు అనే వాస్తవాన్ని మన ముందు పెట్టారు. So there is no dearth of Sachin Tendulkars, there is no dearth of Mahendra Singh Dhonis. మన భారత cricket నుంచి ప్రపంచాన్ని ఊపేసేటువంటి క్రీడాకారులు ఇంకెంతమంది వస్తారో చూడండి. సచిన్ టెండూల్కర్ ఆటను చూసి ప్రపంచంలోనే ఆల్ టైమ్ ప్లేయర్ అయిన డొనాల్డ్ బ్రాడ్మ్యాన్ అన్న మాటలు నాకు ఇప్పటికీ గుర్తు. సచిన్ మ్యాచ్ చూస్తుంటే నేను ఆడిన మాట నాకు
నా హైడ్రేషన్ కోసం I just trust one thing. ఫుల్గా వాటర్ ఉండే కంట్రీ డిలైట్ వల్ల సో ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ డౌన్లోడ్ చేసుకొని ఆర్డర్ చేయండి.
పొల్లాచి కోకోనట్స్.
నాకు అన్నిటికన్నా స్ట్రైకింగ్ అనిపించిందంటే ఆ పిల్లవాడి మెచ్యూరిటీ. అది నాకు చాలా ఆనందం వేసింది. ఏమన్నాడు? I see the ball and I play అన్నాడు. నేను బాల్ను మాత్రమే చూస్తాను, బాల్ను మాత్రమే కొడతాను అన్నాడు. నాకు గుర్తొస్తుంది మహాభారతంలో కౌరవ పాండవులకు విలువిద్య నేర్పుతున్న సమయంలో ద్రోణాచార్యుడు ఒక కీకారణ్యంలో చెట్ల మధ్యన దాక్కున్న ఒక పక్షి కంది గుడ్డును చూపెట్టి మీకు ఏం కనబడుతుంది అని అడిగితే ధర్మజ, భీమ, నకుల సహదేవులు, దుర్యోధనుడు ఆ అద్భుతమైన ప్రకృతిని వర్ణిస్తూ చెట్లను, అరణ్యాల్ని అన్నింటి చెప్తారు. అర్జునుడు మాత్రం నాకు పక్షి గుడ్డు మాత్రమే కనబడుతుంది అంటాడు. చూడండి, ఈ బిడ్డ మహాభారతం చదవడం లేదో నాకు తెలియదు, కానీ ఏమంటున్నాడు? నేను బంతిని మాత్రమే చూస్తాను, ఇంకేది చూడను అన్నాడు. I just see the ball and I play అన్నాడు. నాకు భయం లేదు, I have no fear అన్నాడు. 14 years పిల్లవాడు చూడండి, I have no fear, నేను దేన్ని ఆలోచించను అన్నాడు. అది ఇంకా ఎంత మీరు ఎస్పెషల్లీ పిల్లలకు ఈ పాయింట్స్ చెప్పాలి. మనం పుస్తకం పట్టుకుంటే మైండ్ ప్రపంచమంతా తిరుగుతుంటుంది, ఒక్కచోట మాత్రం ఉండదు. కానీ vaibhavsuryavanshi ఏమంటున్నాడు? నేనేమీ ఆలోచించను, ఎక్కువ ఆలోచించను. అంటే కొట్టగలనా లేనా, నేను బ్యాట్ చేయగలనా లేనా, వాడు బౌలర్ చాలా పవర్ఫుల్, అవన్నీ ఏమి ఆలోచించను. మన దగ్గర మీనమేషాలు లెక్క పెడుతుంటారు చూడండి, నాకు ఎగ్జామ్ నేను సెలెక్ట్ అవుతానా, నాకంత సీన్ ఉందా, అది అయ్యేదా, పేపర్ టఫ్ వస్తుందేమో, నేను నేర్చుకుని వస్తే రావో, ఇవన్నీ నథింగ్ డూయింగ్ అంటున్నాడు. I don't think too much, నేను ఎక్కువ ఆలోచించను, నేను భయపడను అంటున్నాడు. దాంతోపాటు ఏమంటున్నాడు? టోర్నమెంట్కు ముందు నేను చేసిన ప్రిపరేషన్ నాకు చాలా ఉపయోగపడింది అంటున్నాడు. చాలామందికి ఈవెన్ సీనియర్ ప్లేయర్స్ కూడా ఇది లెసన్. చాలామంది సీనియర్ ప్లేయర్స్ కూడా ఓవర్ కాన్ఫిడెన్స్తో మ్యాచ్కి ముందు ప్రాక్టీస్కి రారు. అసలు ప్రాక్టీస్ మ్యాచెస్ కూడా రాకుండా గేమ్లో దిగి అబాస్పాలైన టాప్ ప్లేయర్స్ కూడా మనకు తెలుసు. అందువల్ల ఆ vaibhavsuryavanshi 14 year పిల్లవాడు ఆడిన ఆటే కాదు, చెప్పిన మాటలు కూడా చాలా ఆనందాన్ని ఇస్తున్నాయి, ముచ్చటేస్తున్నాయి. సో ఒక 14 years బాలునికి ఉండాల్సిన మెచ్యూరిటీ మించి చాలా ఎక్కువ మెచ్యూరిటీ ప్రదర్శిస్తున్నాడు. ఇంకోటి ఏమన్నాడు? I dream to hit century in IPL. ఐపీఎల్లో సెంచరీ కొట్టాలని కలగన్నాను అన్నాడు. కలే కనకపోతే జీవితంలో సాధించడం ఎక్కడవుతుంది? నేను చాలాసార్లు చెప్తుంటాను చూడండి, కలలోనైనా ఎవరెస్ట్ శిఖరం ఎక్కానని కలగనండి అయ్యా, ఏమవుతుంది? కొంపలు మునుగుతాయా? కలే కదా. మీకు సత్యనాదెల్లా అన్నది నేను చాలాసార్లు చెప్పాను. Have a dream, ఒక కల కలగనండి, చేజ్ it, ఆ కలను వెంటాడండి. Constantly improve to realize the dream, ఆ కలను సాకారం చేసుకునేందుకు నిరంతరం మిమ్మల్ని మీరు మెరుగుపరుచుకోండి అని.
సో అందువల్ల ఇలా Vaibhav Suryavanshi made cricket proud, made India proud. తన ఏజ్ని మించి చూపిన ఆట, తన ఏజ్ని మించి చూపిన మెచ్యూరిటీకి నిజంగా మనం జేజేలు పలకాలి. ఇండియన్ క్రికెట్కు అద్భుతమైన ఫ్యూచర్ ఉంది. మనకు ఒక టాప్ ప్లేయర్ వెళ్ళిపోతే, ఓ రోహిత్ శర్మ, సచిన్, ఒక విరాట్ కోహ్లీ వెళ్ళిపోతే నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు అనే ప్రసక్తే లేదు. ఈ గడ్డపైన అద్భుతమైన క్రీడాకారులు పుడుతూనే ఉంటారంటానికి vaibhavsuryavanshi చూపిన ప్రతిభే నిదర్శనం.